నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం చేయబోయే వీడియో యొక్క టైటిల్ ఏంటంటే నేరం నాది కాదు ఆకలిది. పాత ఎన్టీఆర్ సినిమా ఒకటి ఉండేదిలేండి, 1976లో వచ్చింది అది. నాకు బాగా చిన్నప్పుడు హిట్ అయింది బాగా సినిమా, మంచి పాటలు కూడా ఉంటాయి. అది ఒక హిందీ సినిమా రీమేక్ అనుకోండి, రోటీ అని చెప్పేసి. ఈ టైటిల్ ఎందుకు పెట్టానంటే ఎక్కువగా మనకు వచ్చే ప్రాబ్లమ్స్, గుండె డాక్టర్ని, సో గుండె పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ప్రధాన కారణము అధిక బరువు. సో ఈ అధిక బరువు నుంచి వచ్చేటటువంటి షుగరు, బరువు వల్ల వచ్చేటటువంటి బీపీ, ఈ రెండింటి వల్ల వచ్చే కొలెస్ట్రాల్, దానివల్ల వచ్చే గుండె జబ్బులు, హార్ట్ అటాక్స్, పక్షవాతాలు, ఇట్లాంటివన్నీ. ఇంతేకాకుండా అధిక బరువు వల్ల వచ్చే మోకాళ్ళ నొప్పులు, ఒకవేళ ఆపరేషన్ చేసినా కూడా ఆపరేషన్ ఫెయిల్యూర్లు, ఇవన్నీ బరువు వల్ల కదా. మరి ఈ బరువు తగ్గాలి అంటే ఏం చేయాలి అని మేము చెప్తే రకరకాల అనుకోండి, ఆకలి ఉంటుంది, ఏం చేయమంటారండి, నేరం నాది కాదండి, ఆకలిది. సో ఆకలిని చంపుకోవడం ఎట్లా అంటే అది చాలా వ్యాలిడ్ క్వశ్చన్ కదా. ఆకలిని ఎలా మేనేజ్ చేసుకోవాలో డాక్టర్గా నేను పేషెంట్లకి చెప్పకుండా, నా సహాయం కోసం వచ్చిన వాళ్ళకి నేను చెప్పకుండా, బరువు తగ్గు బరువు తగ్గు లేకపోతే అన్నం మాని ఇట్లాంటివన్నీ చెప్తున్నాను అనుకోండి, వాళ్ళు చేసుకోలేరు. ఎందుకు? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆకలి, ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఆకలిని మేనేజ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది బేసికలీ. సో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఆకలి. సో ఆకలి నుంచి వచ్చేటటువంటి మనం తినే తిండి, తిండి వల్ల వచ్చేటటువంటి బరువు, ఇట్లాంటివన్నీ. సో మరి బరువు ఎందుకు పెరుగుతున్నారండి? నేను చిన్నప్పటి నుంచి నా ఆకలి అంతే, నేను తినే తిండి అంతే. మరి నేను ఇన్నాళ్ళుగా తినే తిండి అంతే తిండి, నా రుచులు మారట్లేదు, తిండి మారట్లేదు. కానీ నేను 30 ఏళ్ళకి నేను ఉండేది 45 కిలోలు 50 కిలోలే. నాకు 40, 45 వచ్చేసరికల్లా నా వెయిట్ డబుల్ అయిపోయిందండి. ఎందుకంటే ఆకలి అదే, తినే తిండి అదే, అరిగించుకునే కెపాసిటీ, మనం తిన్న తిండి పేగుల నుంచి ప్రాసెస్ చేసేటటువంటి కెపాసిటీ గ్రైండర్ ఏదైతే ఉందో అది వీక్ అవుతోంది. వయస్సు రీత్యా వయసు పెరిగే కొద్దికి 30 తర్వాత గ్రైండర్ వీక్ అవుతూ రావడం వల్ల తిండి అదే, దాన్ని అరిగించిన కెపాసిటీ తగ్గడం వల్ల ఆ తిండికి ఏం చేసుకోవాలో శరీరానికి తెలియక అది దాన్ని ఫ్యాట్ కింద మారుస్తోంది. ఈ ఫ్యాట్ పెరగడంతో మనిషి లావు అవుతున్నాడు. ఎందుకు? చర్మం కింద ఫ్యాట్ ఉంటుంది కాబట్టి, పైన ఫ్యాట్ ఉంది, శరీరం లోపల కూడా ఫ్యాట్. సో శరీరంలో పొట్ట ముందుకు వస్తుంది. ఇట్లా రకరకాల మొత్తం శరీరంలో అన్ని అవయవాల లోపల బయట కూడా ఫ్యాట్తో నిండిపోయి ఉన్నది. దీన్ని తగ్గించాలంటే ఎట్లాగంటే, ఒకటి ఇందాక అనుకున్నట్టుగా మన మెటబాలిజం పెంచడం. సో మనం తినే తిండి మారట్లా, అరిగించుకునే కెపాసిటీ తగ్గుతోంది. అరిగించుకునే కెపాసిటీ పెరిగిందనుకోండి, మనం తిండి మార్చక్కల్లా.
అరిగించుకునే కెపాసిటీ ఎలా పెంచాలి? వ్యాయామం ద్వారా. సో వ్యాయామం ద్వారా ఏమవుతుంది, మనం తినే తిండి అంతా మనం కాల్చేస్తున్నాం, మనం కరిగించేస్తున్నాం, మనం ఖర్చు పెట్టేస్తున్నాం. సో మనం వ్యాయామం చేయడం ద్వారా మన తిండి ఎలాగున్నా సరే మనం తిన్నటువంటి తిండి బర్న్ అయిపోతుంది. మనకి ఆ ప్రాసెస్ చేసే అరిగించుకునే కెపాసిటీని మనం మెయింటైన్ చేసుకోగలం, పెంచుకోగలం కూడా. సో ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటి? రెండో సగం మనం తినే తిండిలో మార్చుకోవడం. అంటే తినే తిండిని మార్చుకోవడం లేదా ఆకలి మేనేజ్ చేయడం. అది రూట్ కాజ్ కదా. తినే తిండి మారుస్తున్నావు, ఆకలి వేస్తావు, అప్పుడేం చేస్తావు? ఆకలిని మార్చడం. అది మన ఇవాళ వీడియో యొక్క ప్రధానమైనటువంటి అంశం. సో ఇప్పుడు ఎవరన్నా పొద్దున్న 8ంటికి తిన్నారనుకోండి, పొద్దున్న 8ంటికి టిఫిన్ తిన్నారు. పొద్దున్న 8ంటికి తిన్న టిఫిన్ శరీరంలో పూర్తిగా అరిగి ప్రాసెస్ అయ్యి కణాలకి చేరడానికి 12 గంటలు పడుతుంది. అంటే రాత్రి 8 గంటల దాకా తినాల్సిన అవసరం లేదు శరీరానికి. కానీ మన అలవాటు ప్రకారం, అలవాట్ల ద్వారా వచ్చే ఆకలి ప్రకారం, లేదా మన ప్లెజర్ గురించి ఎంజాయ్ చేయడానికి మనం ప్రతి 4 గంటలకు 2 గంటలకు తినేస్తున్నాం. సో 8 గంటలు దాకా తినకూడని తిండి మధ్యాహ్నం తింటున్నాం, దాని మధ్యలో స్నాక్స్ ఏదో తింటాం, 4ంటికి మళ్ళీ ఇంకోటి తింటాం, రాత్రి 8ంటికి మళ్ళీ ఫుల్ మీల్ తింటాం. సో ఒక ఫుల్ మీల్ మధ్యలో మధ్యాహ్నంలో, తర్వాత 2-3 స్నాక్స్, ఇట్లా అవసరం లేని క్యాలరీస్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. నేను చెప్పినట్టుగా మన అలవాటు ద్వారా వచ్చే ఆకలి వల్ల. సో ఆకలి కూడా అలవాటు ద్వారా వస్తుంది. ఆకలి అనేది 2ంటికి ఆకలేసింది, 1ంటికి ఆకలేసింది, మీరు చాలా బిజీగా ఉన్నారు, ఏదో కారణంగా చేత బిజీగా ఉంటే ఏమవుతుంది, మనం మర్చిపోతాం తినాలని. 4ంటికి ఈరోజు 3ంటికి మీకు ఆకలి లేదు, మళ్ళీ తినే టైం వచ్చేసరికి ఆకలేస్తుంది. సో ఆకలి అనేది మనం శరీరాన్ని ట్రైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. Coming back to the point. So ఈ ఆకలి మేనేజ్ చేసుకోవడం ఎట్లా? ఒకటి, ఇగ్నోర్ చేయడం, ఉంటే ఉందిలే అనుకోవడం, లేదా ఆకలిని మర్చిపోవడానికి, డిస్ట్రాక్ట్ చేసుకోవడానికి మనం చేసేటటువంటి మిగతా పనులు ఇందాక మనం చేసినట్టు కావాలని చేసుకోవచ్చు. ఆ టైంలో బిజీగా ఉండేటువంటి మనం పూర్తి అటెన్షన్ అంతా తీసుకునేటటువంటి పని అన్నా పెట్టుకోవచ్చు. మూడోది, మనం తినే ఆకలిని ఏం చేయలేము. ఆకలిని తగ్గించుకోవడానికి మనం తినే తిండి ఉంటుంది చూసారా, దాన్ని జాగ్రత్త పడడం. దాంట్లో క్యాలరీస్ లేని పెట్టి అన్నం కాకుండా, సో స్వీట్స్ కాకుండా, సో మనం ఏం తీసుకోవాలి, నట్స్ కానీ, అంటే నట్స్ అంటే బాదము, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్ ఇట్లాంటివి. ఇట్లాంటివి తినడం ద్వారా పొట్టలో ఆకలి తగ్గుతుంది, క్యాలరీస్ రావు. సో ఇది తెలివిగా తినడం.
ఆ తర్వాతది ఆకలిని మేనేజ్ చేయడము. ఆకలిని తగ్గించడానికి ఇప్పుడు ఆకలి అనేది నాక్ ఆఫ్ అయిపోయింది అనుకోండి, ఆకలి లేకపోతే మనం తిండే తినం, తిండి తినకపోతే షుగరే లేదు, షుగర్ అయితే కొలెస్ట్రాలే లేదు, షుగర్కి తీసుకోవాల్సిన ఇంజక్షన్లు మందులు అన్నీ తగ్గిపోతాయి. కొత్తగా ఆకలి తగ్గించడానికి, ఆకలిని చాలా వరకు తగ్గించడానికి ట్యాబ్లెట్లు వచ్చాయి, ఇంజక్షన్లు వచ్చాయి. ఆ ట్యాబ్లెట్ పేరు రైబల్సస్, సెమాగ్లూటైడ్ అనేటటువంటి మందు. అది ఇప్పుడు కొత్తగా రకరకాల కంపెనీల పేర్ల మీద రావచ్చు. తర్వాత ఇదే మందు ఇంజక్షన్ రూపంలో కూడా వస్తుంది. ఇంకొకటి టిర్జాపెటైడ్ అనేటటువంటి మందు, దాన్ని మోంజారో అంటారు. సో ఇవన్నీ కూడా మన పేగులకి సంబంధించినటువంటి మందులు, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు. దీని ద్వారా ఆకలి పూర్తిగా తగ్గిపోతుంది. ఆకలి లేనప్పుడు మనం తినాలన్నటువంటి కోరిక, క్రేవింగ్ అంటారు. అంటే కొంతమందికి కొన్ని తిండ్లు అంటే క్రేవింగ్ ఉంటుంది, కొంతమంది స్వీట్ తినకపోతే ఉండలేరు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చూస్తే ఆపుకోలేనటువంటి తీవ్రమైనటువంటి కోరిక, దాన్ని క్రేవింగ్ అంటాం. ఇది కూడా తగ్గుతుంది. సో ఈ ఆకలిని తగ్గించడం ద్వారా మొత్తం మనం ఈ ఆకలి నుంచి వచ్చేటటువంటి చైన్ అంతా కూడా మనం ఆపగలము అనేటటువంటి ప్రమాయిస్తూ అనేటటువంటి ఒక ఐడియాతోటి ఈ మందులు క్రియేట్ చేయబడ్డాయి. ఇవి చాలా సేఫ్. సో చాలా అరుదుగా వస్తాయి, లక్షలో ఒకళ్ళిద్దరు కాంప్లికేషన్లు రావచ్చు. చాలా మందిలో పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కొంచెం వాంతి వచ్చినట్టు, లేదా ఎందుకు పేగుల మీద యాక్ట్ చేస్తే ఆకలి తగ్గిపోతే అవుతుంది, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, కొద్దిగా వాంతి వచ్చినట్టు కూడా ఉండొచ్చు. అంటే ఆ పేగులు కదలిక తగ్గిస్తుంది కాబట్టి పొట్ట ఉబ్బరంగా ఉంటుంది, కొంత మలబద్ధకం ఉండొచ్చు, కొంత పొట్టలో గుడుగుడు అనొచ్చు. ఇట్లాంటివి ఏంటి, పేగులు పనిచేయడాన్ని తగ్గిస్తుంది కాబట్టి అందువల్ల ఆకలి తగ్గుతుంది. ఇవి తప్ప సీరియస్ కాంప్లికేషన్స్ అంటూ ఏమీ లేవు వీటికి ఇప్పుడు దాకా. మీరు చదివినట్లయితే చాలా ఉంటాయి, కానీ అవి రేర్గా వచ్చేటటువంటివి. సో ఇదండి, ఆకలి తగ్గించడం ద్వారా మనకు వచ్చేటటువంటి మిగతా కాంప్లికేషన్స్ అన్నిటినీ తగ్గించుకోవచ్చు అనేటటువంటిది ఒక పాసిబిలిటీ ఉంది అని చెప్పడానికి ఈ వీడియో అంటూ చేస్తున్నానండి. మీకు అంతగా డౌట్స్ అవి ఉన్నట్లయితే ఆ కింద నంబర్కి మెసేజ్ చేయండి. నమస్కారం.